2025వ సంవత్సరం వృశ్చిక రాశి వారి ఇంట్లో మార్చి 20 నుండి 30 లోపుగా ఈ దేవత అయితే మీ ఇంటికి రాబోతుంది. 100% ఈ తప్పు అస్సలు చేయకండి. దయచేసి నన్ను నమ్మండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అయితే ఈ సమయంలో దేవత అయితే ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఇక ఈ సమయం నుండి కూడా వృశ్చిక రాశి వారికి సిరి సంపదలకు, అష్ట ఐశ్వర్యాలకు ఎటువంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. అయితే ఈ దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఎవరో కాదండి, మీ ఇంటి దైవం. ప్రతి ఒక్కరికి కూడా ఇలవేల్పు అనేది ఉంటారు. ఖచ్చితంగా ఆ ఇలవేల్పు అయితే ఈ సమయంలో మీ ఇంటికి రాబోతుంది. ఒకవేళ ఎవరికైనా ఇలవేల్పు లేనట్లయితే దుర్గమ్మ తల్లిని ఎవరైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో, అంటే అమ్మవారు లక్ష్మీదేవి కానీ దుర్గమాత కానీ, ఇలా అమ్మవారి స్వరూపాన్ని ఎవరైతే ఎక్కువగా భక్తితో పూజిస్తూ ఇంటి దైవంగా భావిస్తారో ఖచ్చితంగా ఆ అమ్మవారు మీ ఇంటికైతే రాబోతుంది. కానీ మీరు పొరపాటున ఒక తప్పు అయితే అస్సలు చేయకండి. అమ్మవారు కనుక ఈ తప్పు చూసినట్లయితే వెంటనే మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒక్కసారి కనుక అమ్మవారి ఇంటి నుండి బయటకైతే అడుగుపెట్టినట్లయితే ఇక మరలా మీరు ఎన్ని జన్మలు తపస్సు చేసినా కూడా అమ్మవారు అయితే మరలా అనుగ్రహాన్ని కలిగించదు. కాబట్టి వెంటనే ఆ తప్పు ఏంటో తెలుసుకొని దాన్ని చేయకుండా వృశ్చిక రాశి వారు ఉండండి. అంతకన్నా ముందుగా రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార విషయాల్లో బాగా కలిసి రాబోతుంది. అంటే వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా లేదా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు అభివృద్ధి చేయడానికి ఎవరైతే రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో లేదా మీకంటే పెద్ద సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో బాగా కలిసి రాబోతుంది. అలానే ఎవరైతే సొంతంగా స్టార్టప్లు చేయాలనుకుంటున్నారో వారికి కూడా మంచి సహకారం అయితే కుటుంబం నుండి, మీ యొక్క స్నేహితుల నుండి లభిస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. మీ వ్యాపార అభివృద్ధిని చూసి ఆనందపడేవారు కన్నా ఈర్ష్యపడేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వ్యాపారంలో వచ్చే లాభాల గురించి కానీ జరిగే విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి నలుగురిలో ఉన్నప్పుడు కానీ ఎక్కువ మంది దగ్గర చర్చించకపోవడమే మంచిది.
విద్యార్థుల విషయం చూసుకున్నట్లయితే విద్యార్థుల ఆలోచన విధానంలో మార్పు అనేది తల్లిదండ్రులకి, కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు ఎవరైతే విద్య మీద దృష్టి పెట్టకుండా లేదా కెరియర్ మీద ఎటువంటి ఆసక్తి చూపించకుండా ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈ సమయంలో వారు చేసినటువంటి తప్పులు తెలుసుకోవడం, అలానే గతంలో కొన్ని స్త్రీ పురుష వ్యామోహాల్లో పడి వారు చేసినటువంటి చిన్న చిన్న తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో తెలుసుకుని సరిదిద్దుకొని జీవితంకి అధికంగా ప్రాధాన్యత ఇచ్చి కెరియర్ విషయంలో, విద్య విషయంలో మీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అయితే ఈ రాశి వారు ఏదైనా ఒకటి అనుకున్నారంటే మాత్రం చాలా పట్టుదలగానే ప్రయత్నిస్తారు. విద్యార్థులు ఖచ్చితంగా మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు అయితే రీచ్ అవుతారు. మధ్యలో మాత్రం కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని వెనక్కి లాగడానికంటే మీ గతాన్ని గుర్తు చేయడం కానీ లేకపోతే సూటిపోటు మాట్లాడడం ఇటువంటివన్నీ ఖచ్చితంగా ఎదురవుతాయి. వాటి అన్నిటిని కూడా పట్టించుకోకుండా మీరు ముందుకు అడుగులు వేయవలసి ఉంటుంది. ఇలాంటి వ్యక్తులు కూడా మీ జీవితంలో వదిలేయడం మంచిది. వారితో మీరు కలిసి ఉన్నట్లయితే మీకు మెదడులో అనవసరమైన ఆలోచనలు ఎక్కించి మిమ్మల్ని అలానే మీ యొక్క నమ్మకాన్ని దెబ్బతీయడానికైతే ప్రయత్నిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే అభివృద్ధి ఉండటం వల్ల ఖచ్చితంగా కష్టపడాలి. కాబట్టి సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. తలనొప్పి రావడం, జుట్టు రాలిపోవడం కానీ, లేకపోతే త్వరగా నీరసించకపోవడం, త్వరగా కళ్ళు తిరగడం, ఇటువంటి సమస్యలు అనేవి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంపై మాత్రం మీరు ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారపు అలవాట్ల మార్పు అయితే చేయవలసి ఉంటుంది. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారికి ఈ మాసంలో కొంచెం నీరసం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి శక్తివంతమైన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే మీ ఇంటి దైవం యొక్క అనుగ్రహం వల్ల ఖచ్చితంగా ఉద్యోగ విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఉద్యోగ పరంగా కోరుకున్న విధంగా ఉద్యోగాలు లభించడంతో పాటుగా ప్రస్తుతం ఉద్యోగాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి కూడా అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ఉద్యోగాలు మార్పులు కానీ లేకపోతే ప్రమోషన్ ఇంక్రిమెంట్లకు చేసేటువంటి ప్రయత్నాలు, ఎవరైతే కొంతకాలం విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఖచ్చితంగా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కూడా చక్కగా కలిసి రాబోతున్నాయి. అనుకున్న విధంగా లాభాలు రావడంతో పాటుగా గతంలో చెరువుల వ్యాపారంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో భర్తీ అవుతాయి. అలానే కుటుంబ పరంగా రాజకీయ జీవిత ఫలితాలు చూసే ముందు ముందుగా మీరు చేయకూడని పని ఏంటో తెలుసుకుందాం. అమ్మవారు అయితే మీ ఇంట్లో అడుగు పెట్టబోయే ముందు కొన్ని సూచనలు అయితే మీకు కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ చుట్టూ ఏదో తెలియని ఆనందం ఉంటుంది. ఎంత కష్టం ఉన్నా కూడా దాన్ని సాధించగలిగానన్న నమ్మకం, అంటే ఆ కష్టాన్ని ఎదుర్కోగలగానన్న ధైర్యం మీలో ఉంటుంది. దానితో పాటుగా మీరు ఖచ్చితంగా కొన్ని పనులు చేయండి. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. చాలామంది ఇంట్లో పోగులు అలా మూల వదిలేస్తూ ఉంటారు. బట్టలు కానీ ఏదైనా వస్తువులు కానీ పోగులు పోగులు కింద పెట్టేస్తారు. ఆ విధంగా మాత్రం ఉంచకండి.
ఖచ్చితంగా శుక్రవారం, మంగళవారం ఇంట్లో ధూపాన్ని వేయవలసి ఉంటుంది. అలానే ఆవు నేతితో దీపాన్ని వెలిగించుకున్నట్లయితే అమ్మవారికి ఎంతో ఇష్టంగా ఉంటుంది. అలానే పాడైపోయినటువంటి వస్తువులు అంటే ఫర్నిచర్లు కానీ, తెగిపోయినటువంటి చెప్పులు, విరిగిపోయినటువంటి అద్దాలు, ఇటువంటి వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే వెంటనే వాటిని బయట పాడేయండి. అవన్నీ కూడా దరిద్రానికి సంకేతకాలుగా చెప్పుకోవచ్చు. దరిద్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా నిలవదు. వెంటనే ఈ వస్తువులు తెలిసి తెలియక మీ ఇంట్లో ఉన్నట్లయితే వాటిని పాడేయడం మంచిది. అలానే ఖచ్చితంగా ఎవరైనా మీ ఇంటికి దానం కొరకు అంటే భోజనం కొరకు వచ్చినట్లయితే వారికి కడుపు నిండా మీరు భోజనాన్ని పెట్టవలసి ఉంటుంది. ఎప్పుడు కూడా అమ్మవారు మీ యొక్క దానగుణం ఆధారంగానే మీ ఇంట్లో ఉంటుంది. వారికి కనుక మీరు లేదని అవమానించడం కానీ, లేదా మీకు ఏదైనా పని ఉండి పక్కకు వెళ్ళండి ఇలాంటి మాటలు చెప్పకండి. ఎంత పనిలో ఉన్నా కొంతవారికి దానం చేసినట్లయితే మీ యొక్క మంచి మనసుకు అమ్మవారు ఖచ్చితంగా సంతృప్తి చెంది మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుండడం ఖాయం. అలానే మీరు ఎంతో కాలంగా ఏవైతే కోరికలు ఉన్నాయో తీరకుండా వాటిని సమయంలో ఖచ్చితంగా సంకల్పంతో కోరుకోండి. అమ్మవారిని ఆ కోరికలు అయితే తొందరలోనే నెరవేరుస్తారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో వచ్చినటువంటి చిన్నపాటి తగాదాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. అలానే కుటుంబ సభ్యులతో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి పూజలు కానీ లేదా తీర్థయాత్రలు, శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తలపెట్టడానికి అయితే ప్రయత్నిస్తారు. రాజకీయ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. పేరు ప్రఖ్యాతులకైతే ఎటువంటి లోటు ఉండదు. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని దక్కించుకుంటారు. ప్రేమ విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఇతరుల కారణంగా ప్రేమికుల మధ్య వివాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం సున్నితంగా వ్యవహరించుకోవడం మంచిది. అలానే వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా హనుమాన్ చాలీసాను వినడం, పారాయణం చేయడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.